హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు బీరకాయ నువ్వులతో టేస్టీగా రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇలా నువ్వులు వేసి బీరకాయతో రోటి పచ్చడి చేశారంటే వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే రుచి అదిరిపోతుందండి. బీరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ నువ్వులతో బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పదహైదు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న బీరకాయ క్వాంటిటీకి ఈ పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోయాయండి. మీరు తీసుకున్న బీరకాయ క్వాంటిటీని బట్టి మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో వేసిన వెంటనే మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి ఇలా చిట్లి మింద పడే ఛాన్స్ ఉంది. చూడండి, పచ్చిమిర్చి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని, అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ అంతా కూడా ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల బీరకాయ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. నువ్వులు యాడ్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే నువ్వులు మాడిపోతాయండి. సో జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఒక కప్పు నిండా యాడ్ చేసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే సుమారు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. బీరకాయ యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండుని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt add చేసుకున్నామంటే మనకు బీరకాయ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బీరకాయ అంతా కూడా బాగా మగ్గేంత వరకు కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బీరకాయ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకు బీరకాయ బాగా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక బీరకాయ ముక్కను తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, బీరకాయ సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. చూడండి, కొద్దిగా ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకొని పచ్చడిలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది.
ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి అంతా కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గ్రేటర్ తీసుకొని ఆయిల్లో పచ్చడి అంతా కూడా ఇలా బాగా కలిసేలాగా కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పచ్చడి అంతా కూడా ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పచ్చడిని ఇలా ఫ్రై చేసుకున్నామంటే వన్ వీక్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి ఫ్రిడ్జ్లో, చాలా టేస్టీగా ఉంటుంది. మరి టేస్టీ నువ్వుల బీరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ Tasty recipes కోసం మన Illu vantillu ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.